హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో బంపర్ ఆఫర్ 899 రూపాయల ప్లాన్లో భారతీయ టెలికాం రంగంలో భారీ మార్పులను తీసుకొచ్చిన కంపెనీ జియో. అయితే ఈ మధ్యకాలంలో అనేక ప్లాన్లు కాస్త ఖరీదైనదిగా చేసింది. ఈ టారిఫ్ పెంపుతో జియో వినియోగదారులు ఇప్పుడు తక్కువ ధరలో మరిన్ని ప్రయోజనాల కోసం ఎదురుచూస్తున్నారు. ఇందులో భాగంగా వినియోగదారులకు రోజువారీ డేటాతో పాటు అదనపు డేటా సదుపాయాన్ని అందించే జియో ప్లాన్ గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ ప్లాన్లో జియో రోజువారీ డేటా యాక్సెస్ను అందిస్తుంది. అదే 899 రూపాయల ప్లాన్. జియో 899 ప్లాన్తో గొప్ప ఆఫర్ను ముందుకు తీసుకొచ్చింది. ఈ ప్లాన్లో మీ రోజువారీ డేటాతో పాటు 20 GB అదనపు డేటా పొందొచ్చు. ఈ ప్లాన్తో మీరు ప్రతిరోజు అపరిమిత వాయిస్ కాలింగ్ చేసుకోవచ్చు. అలాగే 100 ఎస్ఎంఎస్లు పంపొచ్చు. జియో 899 రూపాయల ప్లాన్లో మీకు 90 రోజుల వ్యాలిడిటీ లభిస్తుంది. ఈ ప్లాన్లో వినియోగదారులకు ప్రతిరోజు 2 GB data access ఉంటుంది. అయితే ఈ ఆఫర్ కింద మీకు రోజువారీ డేటాతో పాటు వ్యాలిడిటీ టైం మొత్తంలో 20 GB అదనపు డేటా ఉచితంగా ఇవ్వబడుతుంది. దీని ప్రకారం 90 రోజుల చెల్లుబాటుతో ఈ ప్లాన్ మీకు మొత్తం 200 GB data access ఇస్తుంది. ఈ ఆఫర్ కింద మీరు డేటా కొరత ఎదుర్కొనే రోజువారీ డేటా ముగిసిన తర్వాత 64 kbpsకి పడిపోతుంది. అయితే ఈ ప్లాన్లో 20 GB అదనపు డేటా కారణంగా ఆ సమస్యను ఎదుర్కోరు. అలాగే ఈ జియో ప్లాన్లో అపరిమిత వాయిస్ కాలింగ్ సదుపాయాన్ని పొందుతారు. సుదీర్ఘ వ్యాలిడిటీతో ఇటువంటి ప్లాన్ కోసం చూస్తున్నట్లయితే ఈ ప్లాన్ మీకు మంచి ఎంపికగా ఉంటుంది.